మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ కల్లూరి సుబ్బు, తెలుగు యువత ఉపాధ్యక్షులు, Darsi నియోజకవర్గం.
జనసేన Darsi నియోజకవర్గ ఇన్ఛార్జ్ గరికపాటి వెంకట్ ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కురిచేడు మండలం పడమర గంగవరం గ్రామానికి చెందిన ఇంజనీరింగ్ పూర్తి చేసిన విద్యార్థులు సుంకర వెంకటేషు, కె ప్రసన్నజ్యోతి, పులిచెర్ల అనుష వీరందరికీ గరికపాటి వెంకట్ తన సొంత సంస్థలో ఉద్యోగ అవకాశం కల్పించారు. ఈరోజు సంబంధిత ఆఫర్ లెటర్లను వారికి తల్లిదండ్రుల సమక్షంలో అందజేశారు. చెప్పిన మాటను నిలబెట్టుకున్న గరికపాటికి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు.
మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ కర్ణా శ్రీను, ఏఎంసీ మాజీ వైస్ చైర్మన్ చిమ్మా శ్రీను, Darsi డీలర్స్ సంఘం అధ్యక్షులు, Darsi.